ఎన్నికల్లో పాలక, ప్రతిపక్ష పార్టీలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశంపై ప్రజలకు హామీ ఇవ్వాలని ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నాడు మొదలైన జనచైత్ర యాత్ర ఈ నెల ఐదవ తేదీ వరకు సాగి శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామంలో విజయవంతంగా ముగిసిన జగ్గంపేట ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కర్నాకుల మాట్లాడుతూ ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీల అమలు, విశాఖ ఉక్కు, విశాఖకు రైల్వే జోన్, పోలవరం ప్రాజెక్ట్, రాజధాని వంటి అంశాలను అన్ని రాజకీయ పార్టీలు గాలికి వదిలేసి ఎన్నికల ప్రచారాలు విస్తృతంగా జరుపుతున్నారని విమర్శించారు. ప్రజలు ఓట్లు అడగడానికి వచ్చిన నాయకులను ఈ అంశాలపై నిలదీయాలని, లిఖితపూర్వకంగా హామీ ఇవ్వమని ప్రజలు అడగాలని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ మతాన్ని అడ్డుపెట్టుకుని దేశ సంపదను అంబానీ, ఆదానీ వంటి కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నారని విమర్శించారు. అధిక ధరలు, అధిక పన్నుల భారం, నిరుద్యోగం, అణిచివేత, నిర్బంధం వంటి అనేక సమస్యలను దేశ ప్రజలు ఎదుర్కొంటున్నారని, ఇటువంటి తరుణంలో ప్రజలు తమ భవిష్యత్ గురించి ఆలోచించాలని అన్నారు. ఓట్ల కోసం వచ్చిన నాయకులను నిలదీయాలని, తమ సమస్యల పరిష్కారం కోసం పీడిత వర్గ ప్రజలు కులాలకి మతాలకి అతీతంగా ఐక్యం కావాలని, ఎన్నికల్లో డబ్బు, మద్యం, కులం, మతం వంటి ప్రలోభాలకు గురి కాకుండా చైతన్యవంతం అవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ సహాయ కార్యదర్శి కడితి సతీష్, ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచే అంజుబాబు, ఏపీఆర్సీఎస్ నాయకులు కర్ణాకుల రామలింగేశ్వరరావు, దేశెట్టి సురేష్, డాన్స్ సీను తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఏ పార్టీ తీసుకొని, ఏ ఎమ్మెల్యే పార్టీలు, ఏ రాజకీయ పార్టీలు తీసుకునేటువంటి సాహసాన్ని మేము తీసుకున్నాం. జన చైతన్య యాత్ర అనేటువంటిది నెల్లూరులో స్టార్ట్ అయింది. నెల్లూరులో స్టార్ట్ అవడానికి కారణం ఏంటి, అక్కడ అక్కడ కూడా వేల మంది గంగా ప్రాజెక్టులో వేల మంది నిర్వాసితులు ఉన్నారు, అందుకే అక్కడ స్టార్ట్ చేసాం. అలాగే అంబేద్కర్ గారు నూట ముప్పై జయంతి జార్జిరెడ్డి వర్ధంతి సభను పురస్కరించుకుని స్టార్ట్ చేశాం. ఆ సందర్భంగా అక్కడి నుంచి మొదలుకుని త్యాగాలు చేసినటువంటి అమరులందరికీ జోహార్లు అర్పించుకుంటూ, అంబేద్కర్ గారికి కూడా దండలు వేసుకుంటూ ఆయన కూడా జోహార్లు అర్పించుకుంటూ, అలాగే కారంచేడి ముతవీరులకి వాళ్ళ త్యాగం వృధా కాదని వారికి కూడా నివాళులు అర్పించుకుంటూ, చుండూరి దళితులకి అక్కడికి వెళ్ళి వారికి కూడా నివాళులు అర్పించడం. అలాగే ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఇందులో మేము ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో ఆయన అమరావతి శంకుస్థాపనలో కొండ నీళ్లు పట్టుకొచ్చాడు. ఆయన కొండ నీళ్లు తప్పితే ఈ రోజు వరకు అసలు అమరావతి మనకి రాష్ట్రానికి ఒక రాజధాని అనేదే లేకపోతే, భారతదేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్. మరి అలాంటి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ప్రత్యేక డాక్టర్స్ అనేది లేకపోతే ఇంకా ఉద్యోగ అవకాశాలు కానీ, మంచి హాస్పిటల్స్ కానీ, అసలు హాస్పిటల్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఇలా దిక్కుచోతని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. అతోగతి పాలైపోయింది ఈ రాష్ట్రం. హైదరాబాద్ అంతా వాళ్ళు తీసేసుకున్నారు. హైదరాబాద్ బ్రహ్మాండంగా డెవలప్ అయింది, వేల వందల మంది ఉద్యోగ అవకాశాలు అక్కడ ఉన్నాయి. ఇలా ఏటో మనకు అర్థం కాదు. ఈయనేమంటాడు, వాళ్ళు కమ్మవారంతా కూడా అక్కడ భూములు ల్యాండ్స్ కొనేసుకున్నారు హైదరాబాద్ లో, ఇంకా రాజధాని కమ్మవారి రాజధాని కాదు, రాజధాని కాదని జగన్ గారు అంటారు. ఈ కర్నూలు అన్నారు. మరి కర్నూలు ఏమన్నా చేశారంటే కర్నూలు అంతా కూడా వెనకబడినటువంటి ప్రాంతం అది. వాళ్ళకి నీళ్లు లేవు, ప్రాజెక్టులు లేవు, ఏమీ లేవు, వలస జీవితం గడుపుతున్నారు జిల్లాలన్నీ కూడా. పోనీ అలాగనే విశాఖ అన్నది, విశాఖ అనేది ఈ రాజకీయ నాయకుల డెవలప్మెంట్ కాదు, అది ప్రకృతిలో భాగంగా విశాఖ దానికది డెవలప్ అయింది. విశాఖ దానికి దాన్ని ఎవరో డెవలప్ చేసింది కాదు. ఈ మూడు రాజధానుల పేరుతో ఈయన అంటున్నాడు. ఈ ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేసే నాయకులే. అలాంటప్పుడు ఈ ముగ్గురిని ఢిల్లీ పిలిపించి ఒక రాజధాని నిర్ణయం ప్రధానమంత్రి గారు తీసుకుని ఒక లక్ష కోట్లు కేటాయించినట్టయితే ఈవేళ మన రాష్ట్రానికి అన్ని రకాల నిరుద్యోగ సమస్యలు, అనేక రైతులు, అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ ముగ్గురు కూడా అడగట్లేదు. ఈ జన చైతన్య యాత్ర ఉద్దేశం లక్ష్యం ఏంటంటే ఈ ముగ్గురు ప్రధానమంత్రి గారు మనుషులే, వీళ్ళు ఏం మాట్లాడరు, అడగరు, రేపు పొద్దున్న రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ రాజధాని విషయంలో కానీ పట్టించుకోవడం లేదు అనే మెయిన్ కాన్సెప్ట్ తోటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నా మొట్టమొదటిసారిగా రెండు వందల సభల్లో ప్రసంగించాను. ఈ రెండు వందల సభల్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధులు, నీళ్లు, ప్రాజెక్టులు. ఆ పోలవరం ప్రాజెక్టు ఉంది. పోలవరం ప్రాజెక్టులో ఇరవై సంవత్సరాలు స్టార్ట్ చేశారు. వందల మంది ఆదివాసీ గ్రామాలని తరలించారు, అక్కడి నుంచి ఖాళీ చేయించారు. పోనీ అక్కడ ఏదైనా పోలవరం అతో గతి ఏమైనా ఉందా? అదేనా పురోగతి ఏమైనా ఉందా? రైతులు భూములు తీసుకున్నారు, వేల మంది రైతులు, వాళ్ళంతా సన్నకారు రైతులు, కూలి రైతులు అయిపోయారు వాళ్ళంతా కూడా. పోనీ పోలవరం ప్రాజెక్టుకి ఏమైనా కేంద్రం ఏమైనా చొరవ తీసుకుంటుందా? ఏదో జేబీ రాజకీయ నాయకులు జేబులు నింపడానికి కూడా అది పనిచేసింది తప్ప ఇంకా పోలవరం ప్రాజెక్ట్ అనేది ఏ మన రాజకీయ నాయకులకి చేత కాదు. మన రాజకీయ నాయకులు అంత పెద్ద పెద్ద ప్రాజెక్టుల విషయంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకు నిర్ణయాలు తీసుకోలేదు, చేత కాదు. అందుకే అది కూడా పోలవరం ప్రాజెక్టులో నష్టపోయిన రైతాంగం ఆదివాసులు తప్ప పురోగతి లేదని ప్రధానంగా మేము జనానికి వివరించాం. అలాగే విశాఖ ఉక్కు ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదాకా అది ఒకటే. ముప్పై మంది ప్రాణత్యాగాలు చేశారు, ముప్పై ఊళ్ళు ఖాళీ చేశారు, అది కూడా అధోగతిలో ఉంది, అది కూడా అమ్మకాన్ని పెట్టారు. మేమేమని చెప్పామంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్పొరేటివ్ శక్తులకు అనుకూలంగా మైనింగ్ల మీద, గిరిజన చట్టాలు మార్చడానికో, గిరిజన చట్ట గిరిజన చట్టాలు వచ్చి యాభై ఎకరాలు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికో అనే ప్రధాన కాన్సెప్ట్ తోటే ఈ జన చైతన్య యాత్ర కొనసాగింది. జన చైతన్య యాత్రలో మేము ఖచ్చితంగా రాష్ట్రం కోసం పోరాడే విప్లవ పార్టీ ఏదైనా ఉందంటే అది మాది. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు, పిఓడబ్ల్యూ, శ్రీ విముక్తి, అలాగే అన్ని సంఘాలు కూడా, అలాగే అరుణోదయ కళాకారులు, అరుణోదయ డప్పు కట్టి కాళ్ళ గజ్జి కట్టి ఈ రాష్ట్రానికి సంబంధించిన నీళ్లు, నిధులు, ప్రాజెక్టుల మీద ఈ ప్రభుత్వాల వైఖరి ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వాలు ఏం చేసే రాష్ట్రానికి ఏం చేయలేదు. రాష్ట్ర పరిస్థితి డెబ్బై రెండేళ్ల రాజకీయ పాలనలో ఇప్పుడు రాష్ట్రానికి ఒరిగింది ఏమి ఉన్నది ఏమీ లేదు. అందుకే మేము ఒక పోరాట పటిమని ఈ సందర్భంగా తీసుకుని శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా ఎందుకు ఎంచుకున్నాం అంటే, శ్రీకాకుళం జిల్లా అనేది ప్రధానంగా అక్కడ అనేక మంది ఇవాళ బొడ్డపాడు ప్రాంతంలో వందల మంది పేషెంట్లు ఉన్నారు. వాళ్ళ కిడ్నీలు పాడైపోతున్నాయి అక్కడ తాగే నీళ్లు. దాని మీద ఒక హాస్పిటల్ కట్టారు, వదిలేశారు తప్ప దాని మీద కూడా ఏం లేదు. అది పోరాట పోరాట ప్రాంతం. ఉద్దానం అనేది, బొడ్డపాడు అనేది వందల మందిని విప్లవ ఉద్యమానికి బడుగు బలహీన వర్గాలు, వెనకబడినటువంటి వర్గాల కోసం పనిచేయమని పంపించినటువంటిది ఆ బొడ్డపాడు. అందుకే బొడ్డపాడుని ఎంచుకుని ఈ సభను ఒక విజయవంతం చేసేయని సందర్భంగా తెలియజేసుకున్నాను.